ప్రత్యుత్తరములుగా 65వ కీర్తనలు మొదటి నుంచి చదువుకుందాం. దేవా, సీయోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు.
నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రం మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు.
బలమునే నడికట్టుగా కట్టుకొనిన వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే.
ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు.
నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రములను ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుదు.
నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండియున్నది. నీవు భూమిని అట్లు స్థిరపరచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు.
అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు.
సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి, అడవి బీడులు
అడవి సారము చిలకరించుచున్నవి, కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి.
చివరి వచనం అందరు కలిసి చదువుదాం. పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి.
పట్లు మందలను
అన్నియు సంతోష ధ్వని చేయుచున్నవి, అన్నియు గానము చేయుచున్నవి.
అన్నీయు సంతోషధ్వని చేయుచున్నవి, అన్నీయు గానము చేయుచున్నవి.
దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులైనటువంటి ప్రకాష్ గారికి, సంఘ పెద్దలకు, సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Praise the Lord. Hallelujah.